అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత, మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హార్డ్ కోర్ ఫాలోవర్, ఆ వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో కీలకంగా తన వాయిస్ వాణిని వినిపిస్తున్న నేత అంబటి రాంబాబు గారు. ఆయనకు వైసీపీ అన్నా జగన్మోహన్ రెడ్డి గారన్నా ఎంత ఇష్టమో అభిమానమో, ఆ పార్టీ కోసం ఎంతగా ఆయన పనిచేశాడు అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లా. సో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానంలో, టీటీడీ దేవస్థానంలో అందిస్తున్న అన్నప్రసాదాన్ని కీర్తించారు. అద్భుతంగా ఉంది, రుచిగా ఉంది, శుచిగా ఉంది అని చెప్పాడు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటువంటి రియాలిటీని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. మంచిని మంచని చెప్పాలి, చెడుని చెడుని చెప్పాలి. సాధారణంగా ప్రభుత్వాలన్నాక ఖచ్చితంగా తప్పులు చేస్తాయి, తప్పులు దొరుకుతాయి, దొరికినప్పుడు ఏకిపారేయాలి. కానీ మంచి జరిగినప్పుడు మంచిగానే ఉంది అని చెప్పడం వలన ప్రజలు ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. అంటే ఏం ఆలోచిస్తారు? వాళ్ళు మంచి చేస్తున్నారు కదని చెప్పి కూటమికి పాజిటివ్గా ఆలోచించరు. అరే వీళ్ళు నిజాయితీగా ఉన్నారు, నిజాన్ని ఒప్పుకుంటున్నారు, సో వీళ్ళలో కొంత మార్పు వచ్చిందేమో అని ఆలోచిస్తారు. సో అంబటి రాంబాబు గారు నిన్న చేసిన వీడియో మీరు చాలామంది చూసే ఉంటారు, బాగా వైరల్ అయింది, ఈవెన్ అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత అక్కడ అన్నప్రసాదం భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత ఆయన స్టూడియోకి వెళ్ళి, ఆయన ఒక YouTube channel నడిపిస్తున్నారు కదా తన పేరుతో, అందులో ఆయన రకరకాల అనాలిసిస్ చేస్తూ ఉంటారు. రాజకీయాల మీద చేస్తారు అండ్ సినిమాల మీద కూడా అప్పుడప్పుడు చేస్తుంటారు. సో తాజాగా ఈ అంశం మీద చేస్తూ తిరుమల అన్నప్రసాదం క్వాలిటీ చాలా బాగుంది, గతం కంటే ఎంతో మెరుగైంది అనే పదాన్ని కూడా ఆయన వాడారు. అంటే ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికంటే ఇప్పుడు మెరుగైందని. నిజమే, మెరుగైంది, పెంచారు, వాడిస్తున్నారు అండ్ నెయ్యి క్వాంటిటీ పెంచారు, ప్యూరిటీ పెంచారు, నెయ్యి ఎక్స్ట్రా ఒక అదనంగా ఒక కూర వడ్డిస్తున్నారు. సో అదంతా బాగుంది. ప్లస్ నీట్నెస్, మెయింటెనెన్స్ కూడా మారింది గతంతో పోలిస్తే. కాబట్టి దాన్ని ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టు ఆయన ఒప్పుకున్నారు అంబటి రాంబాబు గారు. అది ప్రస్తుతానికి సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇక్కడ నా డౌట్ ఒకటి, సాధారణంగా వైసీపీలో ఇటువంటి యాక్సెప్ట్ చేయరు, కానీ అంబటి రాంబాబు గారు అంటే ఒక రకంగా ఆయన టీటీడీకి కీర్తించారు అంటే, టీటీడీ పరిపాలన కీర్తించారంటే ఏంటి, అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారేమో వారానికి ఒక పెంట పెడుతున్నారు టీటీడీ మీద, వారానికి ఒక బుర్ర జల్లుతున్నారు టీటీడీ మీద, ఏదో ఒకటి ఇష్యూ చేస్తూనే ఉన్నారు. కానీ ఆ పార్టీలో ముఖ్యనేత అంబటి రాంబాబు గారు చాలా క్లియర్గా చెప్పారు బాగుంది అని. అంటే దాని అర్థం ఏంటి, టీటీడీలో పాలన మెరుగైందనే కదా అర్థం. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తారా? బాగుంటే సైలెంట్గా ఉండాలి, కానీ బాగుందని చెప్తావా నువ్వు అని చెప్పి ఏమైనా ఆయన్ని మందలిస్తే మేము ఆ అవకాశం లేకపోలేదు. ఏమయ్యా, రాజకీయాలు ఏంటంటే బాగోకపోతే విమర్శిస్తారు, ఒకటిని వందింతలు చేసి చెప్తారు, తీవ్రంగా విమర్శిస్తారు, ధాటిగా విమర్శిస్తారు. బాగుంటే సైలెంట్గా ఉంటారు కదా. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు ఏం చేశారంటే బాగున్నదాన్ని బాగుంది అని చెప్పారు. అది ఆయన మంచితనం ఒక రకంగా. ఈ విషయంలో ఆయన మంచితనం, ఆయన జ్ఞాన గుళిక, విజ్ఞాన గుళిక అనుకోవచ్చు. సో ఆయన చాలా ప్రాక్టికల్గా, రియాలిటీగా చెప్పారు. దాన్ని అందుకు మనం ఆయన అప్రిషియేట్ చేయాలి. అదే సందర్భంలో అది ఆ పార్టీ విధానానికి వ్యతిరేకం. అయితే సాధారణంగా ఆ పార్టీలో ఎలా ఉంటుందంటే, పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏదైనా కంటెంట్ వస్తే అది ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడచ్చు. కానీ ఇది అంబటి రాంబాబు గారి వ్యక్తిగత ఛానల్, ఆయన వ్యక్తిగత ఛానల్లో ఆయన ఏదైనా చెప్పుకోవచ్చు, అంతే తప్ప అఫీషియల్గా మీడియా ముందుకు వచ్చి ఆయన చెప్పలా, టీటీడీనేమి పొగళ్ళ, అన్నప్రసాద్ ఏమి పొగళ్ళ. ఆయన స్వతంత్రంగా ఆయన వ్యక్తిగత ఛానల్లో చెప్పారు. కానీ ఇది వైసీపీ పెద్దలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? బాగుంటే బాగుందని చెప్పాలేంటి, దానివల్ల వాళ్ళ క్రెడిట్ వెళ్తుంది కదా కూటమి ప్రభుత్వానికి, సో మనం చేస్తున్న ఫైట్ అంతా వేస్ట్ అవుద్ది కదా అని మందలించినా మందలించవచ్చు. మేబీ ఈరోజు దాని మీద అయితే డిస్కషన్ జరుగుద్ది, వైసీపీలో ఇంటర్నల్గా డిస్కషన్ జరిగే అవకాశం ఉంది. అలా జరిగినప్పుడు అంబటి రాంబాబు గారిని ఏమైనా అడిగితే ఆయన ఖరాఖండిగా చెప్పే టైపే. ఇదివరకటితో పోలిస్తే అంబటి రాంబాబు గారు కాస్త అంటే కాస్త కొన్ని కొన్ని అంశాల్లో నిజాలను ఒప్పుకుంటున్నారు, కొన్ని విషయాల్లో ఖరాఖండిగా చెప్పేస్తున్నారు అనమాట. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్, 1 minute. Laddupallem.com అని మీరు చూస్తూనే ఉంటారు కదా. దాదాపుగా 95% అబోవ్ మన సబ్స్క్రైబర్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి దీనికి. కారణం ఏంటంటే వీళ్ళు సేల్ చేస్తున్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా బయట మీకు ఎక్కడ దొరకవు, యూనిక్ ప్రొడక్ట్స్. ఒక 20 రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి, మిల్లెట్స్తోని అండ్ డ్రై ఫ్రూట్స్తోని అండ్ సీడ్స్తోని అండ్ నార్మల్ లడ్డూలు, ఇలా రకరకాల లడ్డూలు వీళ్ళు చేస్తారు. అందులో pure jaggery powder and dry dates powder and pure ghee వాడతారు. అదొక ఎత్తు అయితే వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. జంతికలు, మురుగులు, కొర్రలు, అదే కొర్రలు, రాగులు, సజ్జ, కొర్ర వాటితో చేసినవి ఈ జంతికలు, మురుగులు, పూస పకోడా, రిబ్బన్ పకోడా ఇటువంటివి ఉంటాయి. వాటితో పాటు రకరకాల పౌడర్స్ ఉంటాయి. ఏబీసీ పౌడర్ అంటే apple, beetroot, carrot powder, protein powder and moringa powder and జామాక్ powder, ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉండే ఏకైక ప్లాట్ఫామ్ laddupallem.com. So మీకు వీలైతే బుక్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ పెట్టుకోండి. Thank you very much.